పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు లో తెలుగుదేశం, janasena, bjp కూటమి విజయం ఖాయం. మూడోసారి పాలకొల్లు నుంచి పోటీ చేస్తున్న నాన్ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా వేలాదిగా వచ్చిన నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. నేను గతంలో చేసిన సేవ, అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని మరోసారి నన్ను ప్రజలంతా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానని ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు అన్నారు.
పాలకొల్లులో మరో ఇరవై శాతం మిగిలిపోయిన అభివృద్ధి సంక్షేమ పథకాలను పూర్తి చేసి ప్రజలకు అందించడమే లక్ష్యంగా మరోసారి నేను పోటీ చేస్తున్నాను. దేశానికి మోడీ, రాష్ట్రానికి చంద్రబాబు పాలన ఎంతో అవసరమని ప్రజలు గుర్తించాలి. bjp janasena సహకారంతో సునాయాసంగా గెలుస్తానని భావిస్తున్నానని ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు అన్నారు.
తెలుగుదేశం, janasena, bjp అసెంబ్లీ అభ్యర్థిగా పాలకొల్లు నియోజకవర్గంలో మరి ఈరోజు నేను వేసినటువంటి నామినేషన్కి పెద్ద ఎత్తున వేలాదిగా స్వచ్ఛందంగా తరలివచ్చినటువంటి తెలుగుదేశం, janasena, bjp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు యావన్ మంది పాలకొల్లు ప్రజానికానికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తయారు తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ఈవేళ నేను ఒక పిలిపిస్తే, తెలుగుదేశం, janasena, bjp ఒక పిలిపిస్తే స్వచ్ఛందంగా వార్డు వార్డు నుంచి, గ్రామ గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున అన్ని వర్గాల వారు ఈవేళ నేను సైకిల్ మీద, ఎందుకంటే మీ అందరికీ తెలుసు సైకిల్ తొక్కి పదిహేను ఇరవై సంవత్సరాలు అయినటువంటి రోజుల్లో కూడా మళ్ళీ ఈవేళ ప్రతి గ్రామం నుంచి కూడా యాభై సైకిళ్ళు, వంద సైకిళ్ళు, ఇరవై సైకిళ్ళు అట్లా మరి వచ్చారని అంటే ఈవేళ తెలుగుదేశం, janasena, bjp మళ్ళీ రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకి అవసరం అనేటువంటి ఆలోచన ఈవేళ గడప గడపలోనూ ఉంది కాబట్టి అంత స్వచ్ఛందంగా ఇంత మండు టెండల్లో సైతం మరి వచ్చినటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈవేళ పర్టికులర్గా గ్రామీణ ప్రాంతం నుంచి కూడా ఏదైతే యొక్క ysrcp ఐదు సంవత్సరాల పాలనలో మరి విసిగెత్తిపోయినటువంటి రైతాంగం కానీ, దగా పడినటువంటి యువత కానీ, మోసపోయినటువంటి బీసీ దళిత వర్గాలు కానీ అన్నీ కూడా ఏకకంఠంతో ఏకముక్తంగా వచ్చి ఈవేళ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే రామానాయుడు కష్టపడి నియోజకవర్గాన్ని అభివృద్ధిలోను ఆ సంక్షేమంలోనూ అగ్రస్థానంలో ఎలా నిలబెట్టారు, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఈవేళ మన పాలకులు ప్రజల గళం ఈవేళ రాష్ట్రంలో కానీ అటు అసెంబ్లీలో కానీ వినిపించినటువంటి రామానాయుడిని మళ్ళీ మనం గెలిపించుకోవాలి.
కొంచెం దించారు మొహం.
మళ్ళీ రేపు రాబోయేటువంటి తెలుగుదేశం, janasena, bjp ప్రభుత్వంలో ఏదైతే మళ్ళీ పాలకులని అభివృద్ధిని సంక్షేమంలో అగ్రస్థానంలో నిలపాలనేటువంటి కోరిక ఈవేళ ప్రతి ఒక్కరిలోనూ ఉంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మరి ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చి పాలకులంతా కూడా పసుపుమయం చేసేసారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మరి ఏదైతే ప్రజలను కూడా ఆలోచించమని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం ఇస్తే మరి రాజధాని లేకుండా చేశాడు, మరొక ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని లేకుండా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం లేదు, రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తుంది. దానికి ఉదాహరణ మరి నిన్న నేను అఫిడవిట్ కోసం అని చెప్పి చూస్తే మరి ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు కేసులు నా మీద నమోదు చేసినటువంటి పరిస్థితి. ఈ ఇరవై ఐదు కేసులు కూడా ఎప్పటివే అని అంటే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల పంతొమ్మిది ముందు నా మీద ఒక్క కేసు కూడా లేదు. గతంలో ఎప్పుడు రెండు వేల ఏడులో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినప్పుడు కేసు పెట్టారు. ఆ ధర ఏదైతే మంచినీళ్ళ కోసం అది కొట్టేశారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో గతంలో ఎప్పుడూ లేనిటువంటి నా మీద ఇరవై ఐదు కేసులు పెట్టారని అంటే మరి నేను చేసేటువంటి పని ఏంటి? ఉదయం ఐదు గంటలకు లేచి సైకిల్ మీద, మోటార్ సైకిల్ మీద, అక్కడ టిడ్కో ఇళ్ళ కోసమో, లేకపోతే కోవిడ్లో వాళ్ళకి సాయం అందించడం కోసమో, వరదలు వస్తాయి పీకల్లో నీళ్ళల్లో మునిగి వాళ్ళకి సాయం అందించడం కోసమో, రైతు పంట నమ్ముకోలేకపోతే మరి వాళ్ళ తరపున పోరాడమో, ఇవే కదా నేను చేసేది. మరి నాలాంటి వ్యక్తి మీద కూడా, ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసేటువంటి వ్యక్తి మీద కూడా ఇరవై ఐదు కేసులు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నమోదు చేశాడని అంటే మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో మరి ఇంకొకసారి తప్పు జారి కనుక ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఇంకా సామాన్యుల పరిస్థితి కూడా ఏ రకంగా ఉంటుందో అందరూ కూడా ఊహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంచేత రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే నాకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం వచ్చింది ఈరోజు నామినేషన్ తోటి. ఇది నామినేషన్ వేసేటువంటి కార్యక్రమంగా కాకుండా తెలుగుదేశం జనసేన విజయోత్సవ కార్యక్రమంలాగా ఈరోజు కనిపించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరి వన్ సైడ్ వారుగా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అభ్యర్థిగా మరి మంచి మెజార్టీతో పాలకొల్లులో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా పాలకొల్లు ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా భవిష్యత్తులో ఏదైతే ఒక ఏదైతే మరి ఒక ఎన్టీఆర్ కళాక్షేత్రం, బొండాడి వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి కానీ, ఏదైతే విద్యాశ్రమం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ వాటర్ తీసుకొచ్చి త్రాగునీరుని అందించడం కానీ, ప్రతి అన్నదాత పొలానికి మరి కొంత రోడ్లు, గ్రావెల్ రోడ్లు వేయడం కానీ, ఏదైతే ఇంకా గౌడశెట్టిపల్లి భవనం, అదే ముస్లిం షాదీఖానా, ఇట్లా సామాజిక వర్గ భవనాలు కానీ, అంటే ఇట్లా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ పాలకులు ప్రజలు రుణం తెచ్చుకునేటువంటి విధంగా ఇవన్నీ పనిచేస్తామని చెప్పి కూడా మీ ద్వారా కూడా అందరికీ తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత మండు టెండల్లో కూడా ఇంత వేలాదిగా తరలి వచ్చినటువంటి పాలకొల్లు ప్రజానీకానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాయకత్వం.